77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. నర్సీపట్నంలో పుట్టగొడుగుల్లా అక్రమ కట్టడాల నిర్మాణాలు చోద్యం చూస్తున్న మున్సిపల్ అధికారులు. నర్సీపట్నం మున్సిపాలిటీ అధికారులు ఉదాసీనంగా వ్యవహరిస్తుండటంతో మున్సిపాలిటీలో అక్రమ కట్టడాలు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. మున్సిపాలిటీలో సాక్షాత్తు మండల కార్యాలయం ఎదురుగా నిబంధనలకు విరుద్ధంగా ఎటువంటి అనుమతులు లేకుండా నిర్మాణం కొనసాగుతున్న మున్సిపాలిటీ అధికారులు ఉదాసీనంగా వ్యవహరించడం పలు అనుమానాలు రేకెత్తిస్తుంది. పూర్వం సిటీ క్లబ్ పేరుతో గ్రామ కంఠం సర్వే నెంబర్ 307లో 55 సెంట్ల భూమి ధారాదత్తం చేశారు. గతంలో ఎటువంటి అనుమతులు లేకుండా 3 షాపుల సముదాయాన్ని నిర్మించినా అప్పటి పాలకులు దీనిపై దృష్టి సారించలేదు. ప్రభుత్వం మారినా తాజాగా ఇప్పుడు 11 దుకాణాల సముదాయాన్ని నిర్మిస్తున్నప్పటికీ ఎటువంటి చర్యలు చేపట్టకపోవడం శోచనీయం. అనుమతులు లేకుండా నిర్మాణాలు చేపట్టడం, అనంతరం కోర్టును ఆశ్రయించి తాత్కాలిక అనుమతులు తీసుకురావడం, ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వానికి అనుకూలంగా ప్రవర్తించడం వీరికి అలవాటుగా మారిందనే చెప్పాలి. సామాన్యుడు ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఎన్నో అనుమతులు, పత్రాలు సమర్పించాలని కోరే మున్సిపల్ అధికారులు కళ్లెదుట ఇటువంటి అక్రమ నిర్మాణాలు చేపడుతున్నా వారికి కనిపించకపోవడం ఆశ్చర్యంతో పాటు పలు అనుమానాలకు తావిస్తోంది. ఈ క్లబ్ చిన్నపిల్లలకు క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడానికి మాత్రమే రిజిస్ట్రేషన్ చేసినప్పటికీ ఇందులో బడాబాబుల పేకాటకు నిలయంగా మారడం బహిరంగమే. ఈ క్లబ్బులో సభ్యత్వానికి సుమారు 2 లక్షల రూపాయల వరకు డిపాజిట్ చేసిన వారు దర్జాగా పేకాట వంటి జూదా క్రీడలకు ఉపయోగించుకుంటూ విచ్చలవిడిగా వ్యవహరిస్తున్నారు. ఈ క్లబ్ వ్యవహారాలపై చర్యలు చేపట్టాలని వివిధ సంఘాలు గళమెత్తుతున్నా మా వెనుక మంత్రులు, బడా రాజకీయ నాయకులు ఉన్నారని, ఎవరు ఏమీ చేయలేరని ఆ క్లబ్ పాలకవర్గ సభ్యులు మీడియా ముందు చెప్పడం గమనార్హం. ఈ అక్రమ కట్టడాల వ్యవహారంపై జిల్లా బీసీ సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ స్పందన కార్యక్రమంలో సోమవారం ఆర్డీఓకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా స్థానిక బీజేపీ నాయకుడు, సామాజిక కార్యకర్త పి అరవింద కుమార్ రాజు మాట్లాడుతూ 2022 నుండి సిటీ క్లబ్ అక్రమ కట్టడంపై పోరాటం చేస్తున్నామని, మున్సిపల్ అధికారులకు అనేకసార్లు ఫిర్యాదు చేశామని, ఆర్టీఐ చట్టం ద్వారా వివరాలు పొందామని, తాజాగా ఈ అక్రమ కట్టడంపై ఆర్టీఐ ద్వారా మున్సిపల్ అధికారులను వివరాలు కోరామని, అవసరమైతే ఈ వ్యవహారంపై న్యాయస్థానానికి వెళ్లడానికి సిద్ధంగా ఉన్నామని ఆయన తెలిపారు.
పర్మిషన్స్ నేను తీసుకొచ్చి చూపిస్తాను, రండి. మీడియా వస్తే నేను ప్రతి ఒడిని ఇంటర్వ్యూ చేయండి, ఎలాగిచ్చారో, ఏ విధంగా కట్టిన బిల్డింగ్లకి ప్లాన్లు ఎలాగిచ్చారు, మొత్తం కన్స్ట్రక్షన్ అయిన తర్వాత ఇవన్నీ కూడా వస్తాయి. మొత్తం మీ మీడియా కళ్ళు మూసిపోయిందో లేకపోతే ఏం చేసిందో ఏం చేశారో 106 నోటీసులు ఇచ్చి కోర్టులో ఉన్నాయి ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చిన. ఆ 106 దగ్గరికి వెళ్ళి మీరు మీడియా ప్రతి దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ తీసుకోండి. అర్థమైందా? ఈరోజు సొసైటీ నేను కట్టానా కమర్షియలా ఇవి అని క్వశ్చన్ చేస్తున్నారు. రేపు పొద్దున్న 106 నోటీసులు కోర్టులో ఉన్నాయి. ఆ 106 కూడా ప్రతిదీ కూడా మీరు తీసుకొని మీడియాలో ప్రసారం చేయండి. అప్పుడు నిజాయితీ, మీడియా నిజాయితీ, జర్నలిజం నిజాయితీ అనేది నిరూపించుకోండి.
జర్నలిజం నిజాయితీ కానీ మీరు అంటున్నారు కదా, నేను పసుపులేటి రాము బిల్డింగ్ ఆపాను, అది అక్రమంగా కట్టడాలు కట్టారని, దాని మీద కోర్టు కూడా వెళ్ళాను. మీడియా నిజాయితీ కాదు, మీరు నిజాయితీగా ఉన్నారా లేదా?
సిఎంఆర్ బిల్డింగ్ కట్టేటప్పుడు డీవియేషన్స్తో కట్టాడు, అది కౌన్సిల్లో కూడా గొడవలు జరిగాయి. కానీ ఎందుకు ఆపలేకపోయారు మీ media, print media, ఈ electronic media ప్రశ్నించింది?
media ఆపడానికి లేదు, ప్రచురించడం వరకే అనుమతులు ఉంటాయి.
మరి ఏం చేశారు?
ప్రచురించడం వరకే, not stop as proceeding of అధికారులు అంతే తప్ప మీడియా ఆపేలా ప్రశ్నించారు.
దాన్ని అంతటితో స్టాప్ చేసి వదిలేశారు. అధికారుల్ని మళ్ళీ మరి ప్రశ్నించాలి కదా మీరు ఎంతవరకు వచ్చిందని.
అలా చాలా ప్రశ్నించాం. మీడియా ముందంజలో ఉంది. గతంలో కూడా మీరు బజాజ్ షోరూమ్ ఎదురుగా ఉన్న షోరూమ్ ని ఆపగలిగాం. మరి ఆయన
నేను నర్సీపట్నం క్లబ్ సెక్రటరీ చిన్ని మాట్లాడుతున్నాను. అయితే నిన్న వచ్చిన మీరు అడిగిన క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చెప్పేది ఏంటంటే, మీరు అనాథరైజ్డ్ లేఅవుట్ అదేం చెప్పి చెప్తున్నారు మీరు. మేము చెప్పేది ఏంటంటే, మాది బ్రిటిష్ కాలం నుంచి ఉన్న సొసైటీ క్లబ్ ఇది, రిక్విజేషన్ క్లబ్ ఇది. ఇంచుమించు దీని చరిత్ర 105-110 సంవత్సరాల నుంచి దీని హిస్టరీ ఉంది. నర్సీపట్నం నడిబొడ్డులో ఎటువంటి కిందన ఎటువంటి కట్టడాలు కానీ ఏవీ లేని టైం నుంచి కూడా దీన్ని పెద్దల దగ్గర నుంచి విస్తరించి ఉన్నది. దీనిలో ఊర్లో ఉన్న పెద్ద మనుషులు అయ్యన్నపాత్రుడు గారు అవనివ్వండి, ఆర్ఎన్బి మినిస్టర్ గారు అవనివ్వండి, ఊర్లో పెద్దలు, కౌన్సిలర్లు, బోత్ పార్టీస్, మొత్తం టోటల్ పార్టీస్ అందరూ కూడా ఇందులో మెంబర్లుగా ఎప్పటి నుంచో దీనిలో ఉన్నారు, 150 మంది. అయితే దీన్ని మేము రోడ్డు విస్తరణ నిమిత్తం మాకు నోటీస్ ఇచ్చారు మున్సిపాలిటీ వారు. ఇచ్చి మీ కాంపౌండ్ 100 అడుగులు చేస్తున్నాం, మీది ఇంచుమించు ఒక 10 అడుగులు మేము తీసుకోవాల్సి వస్తుంది.
మీది అనేకన్నా ముందు ఇది గ్రామ కంఠం అని మీకు తెలుసా?
ఇది బ్రిటిష్ కాలం నుంచి కూడా మేము అనుభవిస్తున్నది. మా క్లబ్బు రిక్విజేషన్ మీద 55 సెంట్లు అడంగల్లో నోట్ అయి ఉంది. దీనికి ఎండార్స్మెంట్ కూడా ఎంఆర్ఓ గారు ఇచ్చి ఉన్నారు మాకు. కాకపోతే మేము ఏంటంటే ఏ రోజు షాపులు కమర్షియల్ చేద్దామన్న ఐడియా కానీ మాకు కానీ ఎప్పుడు కూడా మెంబర్లకి ఉండేది కాదు.
టోటల్ ఈ క్లబ్బే కమర్షియల్ అయిపోయింది కదండి.
టోటల్గా
క్లబ్బే కమర్షియల్ అయిపోయింది కదా. మీ సభ్యత్వం 2 లక్షలు కట్టేస్తున్నారు.
కమర్షియల్ అంటే
ఇది ఏదైతే బ్యాడ్మింటన్ ఒక టెన్నిస్ ఆడుకోవడానికి పరిమితి ఉంటే అసంఖ్య కార్యక్రమాలు కూడా
అలాంటిది ఏం లేదు. దీన్ని అది ఆడుకోవడానికి దానికి టోటల్గా మెంబర్షిప్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అన్ని
ఈ క్లబ్లో ఏంటంటే జరుగుతుంది చెప్పండి.
అన్ని యాక్టివిటీస్, ఒక జిమ్, షెట్లు, ఆ టేబుల్ టెన్నిస్, నెక్స్ట్ అటు క్యారమ్స్, టోటల్గా పేపర్ రీడింగ్, రూమ్లో మొత్తం టోటల్ యాక్టివిటీస్ అన్నీ కూడా.
ప్యాకెట్ ఆడరా?
ఏది స్కిల్ గేమ్ ఆడేవాళ్ళం.
ప్యాకెట్ ఆడతారు కదా.
అదేంటంటే only skill game, court permission మీద స్కిల్ గేమ్ తప్ప ఎటువంటి దీని గ్యామ్లింగ్గా కానీ ఇంకోటి కానీ చేస్తే మా క్లబ్ మెంబర్సే, క్లబ్ కమిటీయే చట్టరీత్యా దానికి మేమే ముందు క్లబ్ నుంచి బహిష్కరిస్తాం. దాని నిమిత్తం అలాంటి యాక్టివిటీస్ ఏమి ఇక్కడ జరగవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఎటువంటి బయట బారుల్లోని వీటిల్లోనైనా సరే ఎటువంటి గొడవలు గిడవలు జరుగుతాయి. కానీ మా క్లబ్లో ఎటువంటి చిన్న పక్క మెంబర్కి చిన్న డిస్టర్బెన్స్ అయినా సరే క్రమశిక్షణ చర్య అనేది ఉంటుంది. మాకు బైలా, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇవన్నీ కూడా రిజిస్ట్రేషన్గా ఉంటాయి. దీన్ని చాలా స్ట్రిక్ట్గా బయటను కూడా దాన్ని అంత ఇదిగా చేయరు. మా సొసైటీ క్లబ్లో అంత స్ట్రిక్ట్గా జరుగుతాయి. ఏ రోజు క్లబ్లోని గొడవలు కానీ ఇంత చరిత్రలో 100 సంవత్సరాల చరిత్రలో ఏ రోజు కూడా క్లబ్ నుంచి చిన్న రిమార్క్ కానీ కొన గొడవ అయింది కానీ ఎప్పుడైనా పబ్లిక్లో ఎప్పుడైనా సరే వచ్చిందని ఒక్క ఎపిసోడ్ అయినా సరే తీసుకొస్తే, ఒక్క కార్యక్రమం అయినా సరే ఇది అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నట్టు చేయొచ్చు.
పూర్తిగా టెన్నిస్ బ్యాడ్మింటన్ ఆపేసి ఓన్లీ.
ఇప్పుడు 2000 అలా కదండి, 2022లోను రెండు ఫ్లోర్లతో బిల్డింగ్ కట్టారు.
అటువంటిది ఎప్పుడూ కూడా జరగదు.
దానికి ప్లాన్ అప్రూవల్ లేదు అని తెలుసు.
ఎందుకు లేదు?
ఉండండి, అలాగే అలాగే ఉండండి, ఒక నిమిషం నేను అడగండి ఒక నిమిషం.
దానికి తగ్గదే, దానికి కోర్టులో సబ్మిట్ చేశారు. కోర్టు మాకు ఏ విధంగా డిసైడ్ చేస్తే ఆ విధంగా మేము ఫైన్ కట్టుకోవడానికి, లేకపోతే దాన్ని మేము సొసైటీకి ఏమున్నాయో రూల్స్, సొసైటీ రూల్స్ ప్రకారం ఏం చేయాలో కోర్టు డిసైడ్ చేస్తుంది.
అంటే
కోర్టు డిసైడ్ చేస్తే దానికి మేము ఎలాగైతే అలాగా మేము దానికి బాధ్యత.
మీరు ముందు
కోర్టుని ఎవడో తప్పించలేడు.
మీరు
న్యాయస్థానాలు ఉన్నాయి, న్యాయస్థానానికి అందరూ సమానమే. మున్సిపాలిటీ వారు వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు, నోటీసులు ఇచ్చారు, కోర్టులో సబ్మిట్ చేశారు. మేము కోర్టుకి వెళ్ళాలి రేపు. మేము కోర్టులో మేము ముద్దాయిల కింద ఎవరుంటే వాళ్ళు కమిటీ వారు కోర్టుకి వెళ్తాం.
అలా కాదు, మీరు షాపింగ్ కాంప్లెక్స్
కోర్టుకి వెళ్ళి అక్కడ న్యాయమూర్తి ఎంత మీరు అనాథరైజ్డ్గా కట్టారు, మీకు ఎంత ఫైన్ వహించవలసిందే. మున్సిపాలిటీ వారు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేశారు. ఎలాగా మాకు నోటీసులు ఇచ్చారు, కోర్టుకి ఇచ్చారు. కోర్టు నుంచి మాకు వాయిదా ఎప్పుడైతే అప్పుడు కోర్టుకి వెళ్తాం.
మీరు క్లబ్లో నెంబర్లో మినిస్టర్లు ఉన్నారు, మాజీ మినిస్టర్లు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఉండండి మేడం, మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారని బోత్ పార్టీ చెప్తున్నారు.
ఉన్నారు, ఉన్నారు.
మీరు ప్లాన్ అప్రూవల్ తీసుకొని షాపింగ్ మాల్ కట్టాలనే ఆలోచన లేదా?
షాపింగ్ మాల్ కట్టడానికి చేయడానికి మేము ఏం చేసాం, మేము ఒక ఒప్పందం ప్రకారం చెప్పాం. ఎలాగా ఇది మేము దాన్ని ఎండార్స్మెంట్ని రిజిస్ట్రేషన్ చేసుకొని దానికి ఇవన్నీ చేయాలంటే రూల్స్ ఉన్నాయి. మాకు ఏంటంటే అర్జెంటుగా మళ్ళీ మా ఆక్రమణకు వస్తున్నారు, ఎదరనున్న వాళ్ళంతా మళ్ళీ దాంట్లో ఆక్రమణకు వస్తున్నారు. దాంట్లోని పోనీలే వదిలే అని మా వాళ్ళే సపోర్ట్ చేయడం ఇవన్నీ జరుగుతున్నాయి. దాని వలన ఏంటంటే మా జనరల్ బాడీ తీర్మానం చేసుకుంది, ఇమీడియట్లీ మన షాపులు కడదాం, ప్లాన్ అప్రూవల్కి వెళ్దాం, ప్లాన్ పెట్టుకుందాం, మున్సిపాలిటీలో ఏ ఫైన్ వేసుకుంటే వేసుకొని తర్వాత కోర్టు నుంచి ఏది వస్తే ఆ నిర్ణయాన్ని కట్టుబడి వాళ్ళు ఎంత ఫైన్ వేస్తే అంత కట్టుకుందాం అని చెప్పి డిసైడ్ అయ్యాం.
ముందు షాపింగ్ కాంప్లెక్స్ కట్టేసి తర్వాత కోర్టుకి వెళ్ళినా ఆర్డర్ తెచ్చుకోవచ్చు అన్న ఉద్దేశంతో మీ
మేము ఎలాగైతే అలాగా, ఎందుకంటే మాకు అర్జెంటుగా మేము ఇప్పుడు వాల్ కట్టాలి. మేము ఇంచుమించు 15 లక్షలు నష్టపోయాం. ఎలాగా మా వాలు, కారు షెడ్లు, గేట్లు ఇవన్నీ కూడా డిస్మాంటిల్ అయిపోయి మేము ఆస్తి విధంగా నష్టపోయాం. దాన్ని భర్తీ చేసుకోవాలంటే మళ్ళీ వాల్ కట్టాలంటే మాకు ఇబ్బంది. కాబట్టి ఆ ఉన్న షెడ్లోనే షాపులు కట్టి దాన్ని చేస్తే రేపు పొద్దున్న సొసైటీకి యూజ్ చేయొచ్చు ఈ డబ్బు అని రకరకాలుగా లయన్స్ క్లబ్ ఉంది, రకరకాల కార్యక్రమాలు. అలాగే మేము కూడా ఈ సంక్రాంతి కార్యక్రమాలు అనగా, రోడ్డు మీద ఇవనగా ఏవైనా కార్యక్రమాలు, లేకపోతే మన పాటల పోటీలు అని చెప్పేసి ఆ కుర్రోడికి ఎంకరేజ్ చేయడానికి ఇలా ఉంటే మేము చేస్తున్నాం. మా ఆర్థిక సహకారం సరిపోవట్లేదు. దానివల్ల రేపు పొద్దున్న ఇలాంటివి వస్తే మనం ఆర్థిక సహకారం చేయడానికి సొసైటీకి కూడా మనం ఉపయోగపడదాం అని ఒక మంచి ఉద్దేశంతో మీది స్టార్ట్ చేసాం.
స్కూల్ పిల్లల
అర్థమైందండి?
షాపింగ్ కాంప్లెక్స్ కట్టడం మంచి ఉద్దేశం అనుకుంటున్నారు మీరు?
కాంపిటీషన్స్ ఇవన్నీ కూడా.
100%.
ఫ్రీగా ఇస్తారా అందులో ఎవరికైనా?
ఎవరికి
అప్పుడు అతను 10 షాపులు కడితే 10 షాపులు కూడా ఫ్రీగా ఏమైనా ఇస్తారా?
ఫ్రీగా ఎందుకు ఇస్తారు? ఫ్రీగా ఎవరైనా ఇస్తారా?
మరి అది కమర్షియల్ కదా, కమర్షియల్ కదా.
ఎవరు? మేమే యూజ్ చేసుకుంటామండి.
మీరు సభ్యత్వం 2 లక్షలు అలా కదండి, మీరు సభ్యత్వం 2
మాకు
చిన్ననియా, స్కూల్ పిల్లల యాక్టివిటీస్ కూడా ఇక్కడ క్లబ్లో జరుగుతున్నాయని చెప్పండి.
లక్షలు కట్టించుకున్నారు అంటే 2 లక్షలు కట్టించుకుని సభ్యత్వం కట్టుకుంటున్నారు. మరి మీరు మున్సిపాలిటీ ఆదాయానికి గండి కొడుతున్నారు కదా, ప్లాన్ అప్రూవల్ లేకుండా మీరు బిల్డింగ్ కట్టుకుంటే
మున్సిపాలిటీకి ఈ లైన్లో హైయెస్ట్ ట్యాక్స్ కట్టేది మేమే. ఈ లైన్లో హైయెస్ట్ ట్యాక్స్ పే చేసేది మున్సిపాలిటీకి మేమే. మా దగ్గర నుంచి మున్సిపాలిటీకి ఎక్కువ ట్యాక్స్ వెళ్ళేది ఈ లైన్ మొత్తం షాపింగ్ కాంప్లెక్స్ చివరికి వెళ్ళే వరకు. థియేటర్ దగ్గరకు వదిలేయండి, ఈ లైన్లో హైయెస్ట్ ట్యాక్స్ కట్టేది మేమే. ఒకసారి రెవెన్యూ చూసుకోండి వెళ్ళి.
మీరు కట్టేసుకుంటేనే రాజకీయ నాయకులు ఏమైనా చెప్పారా మీరు కట్టుకోమని?
ఎవరు రాజకీయ నాయకులు చెప్పరు.
ప్లాన్ అప్రూవల్ లేకుండా.
కమిటీలో జనరల్ బాడీకి ఆ రోజు మీటింగ్ ఎవరు వస్తే వాళ్ళే తీర్మానం చేస్తారు. అర్థమైందా? ఆ జనరల్ బాడీలో మా మెంబర్స్
రూల్స్ అతిక్రమించి తీర్మానం చేస్తే కట్టేసుకోవచ్చా?
ఎలాగా?
ఇప్పుడు తీర్మానం మీరు చేసుకుంటే ప్రభుత్వ అనుమతులు అవసరం లేదా?
అందరికీ నమస్కారం. నా పేరు పాకలపాటి అరవిందరాజు. నేను సామాజిక కార్యకర్తగా, ఆర్టీఐ కార్యకర్తగా పనిచేస్తుంటాను. నర్సీపట్నం పుర ప్రజలందరికీ కూడా సుపరిచితున్నే. అయితే నర్సీపట్నం సిటీ క్లబ్ సంబంధించి 2022 నుంచి కూడా గతంలోనే ఒక 4 షాపులు కట్టడం జరిగింది. ఆ 4 షాపులు కట్టినప్పటి నుంచి కూడా మేము మున్సిపల్ శాఖ వారిని ఆర్టీఐ ద్వారా అనేక విధాల సమాచారం అడగడం జరిగింది. ఆ సమాచారం కూడా ఇవ్వడం జరిగింది, కొంత ఇచ్చారు. అప్పుల్లో కూడా ఆ షాపులు 4 షాపులు కట్టినప్పుడు కూడా మేము అడిగితే వారు కోర్టులో వేసాము, ఛార్జ్షీట్ ఫైల్ చేసామని చెప్పేసి అన్నారు. వాళ్ళు వాటికి అయితే ఏ విధమైన అప్రూవల్స్ లేవు, అనుమతులు ఇవ్వలేదని చెప్పేసి టౌన్ ప్లానింగ్ అధికారులు, మున్సిపల్ అధికారులు గతంలోనే చెప్పారు. అయితే ఆ 4 షాపులకి అదే ఎలక్ట్రికల్ వారికి కూడా మేము మీటర్లు అవి ఇవ్వద్దని చెప్పి నిలుపుదల చేయమని చెప్పేసి ఏఈ వాళ్ళకి కూడా ఇచ్చాము. దాని తాలూకా ఆర్టీఐలు కూడా మా దగ్గర ఉన్నాయి. అయితే మరి 4 రోజులు, కొన్నాళ్ళు, నెల 2 నెలలు ఆపారు. తర్వాత మళ్ళీ వాటికి మీటర్లు కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ మధ్య కాలంలో మాకు తెలిసిన విషయం ఏంటంటే సిటీ క్లబ్ వారికి ఏంటంటే కొత్తగా ఆ షాపులకి వాటికి కూడా అసలు ప్రభుత్వ స్థలం అని చెప్పేసి మేమేమో దానికి ఆర్టీఆర్లోని వాటిలోని వాళ్ళే ఒప్పుకున్నారు, మున్సిపాలిటీ వాళ్ళే ఇది ప్రభుత్వ స్థలం అని చెప్పేసి. అయితే దానికి కూడా మళ్ళీ ట్యాక్స్ చేశారు రెవెన్యూ వాళ్ళు. మున్సిపల్ అధికారులు మరి ఆ విధంగా స్థలం దానికి రెవెన్యూ ట్యాక్స్ చేశారో మరి మాకైతే అర్థం కాలేదు. ప్రభుత్వ స్థలము ఓ పక్క కోర్టులో ఉన్నది అంటున్నారు, వీళ్ళకైతే మున్సిపాలిటీ వాళ్ళకేమో అన్ని రకమైనటువంటి అధికారాలు ఉన్నాయి. అసలు వాళ్ళు దాన్ని ఏం చేయాలా? కట్టకుండా ఆఫ్ చేయాలి ఒకటి, లేదు కట్టింది మామూలు సామాన్యమైన అయితే వెంటనే కొనగొడేస్తారు కదా బిల్డింగ్. వాళ్ళకి అధికారులు ఉన్నప్పుడు ఎందుకు మరి దాని జోలికి వెళ్ళటం లేదో నాకు అర్థం కాలేదు. ఇవాళ కూడా మళ్ళీ నేను మున్సిపల్ అధికారులకు ఒక ఆర్టీఐ ఇవ్వడం జరిగింది. అయితే ఇది చాలా దురదృష్టకరమైన విషయం ఏంటంటే కోట్ల రూపాయల విలువైనటువంటి ఒక నర్సీపట్నం నడిబొడ్డులో ఉన్నటువంటి ఆ ప్రజాధనాన్ని తాలూకా, అలాగని వాళ్ళు ఏమన్నా సిటీ క్లబ్ వాళ్ళు ఏమో సోషల్ యాక్టివిటీస్కి దేనికి కూడా ఉపయోగించడం లేదు. అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఏదైతే వాణిజ్య సముదాయం ఇంకా భారీ ఎత్తులోని ఆ 2 అంతస్తుల బిల్డింగ్ కడతానే ఉన్నారు. ఇప్పుడు దీనికి మళ్ళీ దీనికి చూస్తే అనుమతులు దీనికి కూడా ఏమీ లేవు. మరి దగ్గరున్నటువంటి మున్సిపల్ అధికారులు ఏం చేస్తున్నారో అర్థం అవ్వలేదు. అందరూ కూడా వాళ్ళందరికీ కూడా వత్తాసు పలుకుతూనే ఉన్నారు. కాబట్టి దీని అన్నిటి మీద ఇమీడియట్గా దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో దీని మీద మేమైతే మట్టుకి కోర్టుగా
ఆ క్లబ్కి పర్మిషన్ ప్యాకెట్ గీకెట్ ఆడుతున్నారు, ఎట్లా అంటారు మరి?
ఆ క్లబ్లోని ఇప్పుడు చెప్తాం కదా, ఏదైనా సరే అసాంఘిక కార్యక్రమాలే జరుగుతున్నాయండి ఆ క్లబ్లోని. ప్యాకెట్లు ఆడడం దగ్గర నుంచి కానీ మెంబర్షిప్ కూడా 1.5 లక్షలు 2 లక్షలు వసూలు చేసుకుంటున్నారండి. ఒక సామాజికంగా మామూలుగా అక్కడ వేదిక ఉంది, కొత్త లక్షపతి వేదిక ఉంది. ఆ వేదికని ఏ రోజైనా ఎవరికైనా ఉదాసీనంగా ఫ్రీగా ఎవరికైనా ఏదైనా కార్యక్రమాలు పెట్టుకోవడానికి ఇచ్చారా? ఆ కనీసం ఆ కాలువ మీద డ్రైనేజీలో ఉన్నటువంటి ఇప్పుడంటే రోడ్ ఎక్స్టెన్షన్ జరగకముందు కూడా డ్రైనేజీ మీద ఉన్నటువంటి ఆ చిన్న రైతులు యజమానులు ఉంటారు కదా, షాప్ యజమానులు, వాళ్ళ దగ్గర కూడా డబ్బులు వేసుకున్న చరిత్ర వెళ్ది. ప్రభుత్వ స్థలం ఏంటి, సిటీ క్లబ్ వాళ్ళు డబ్బులు వసూలు చేసుకోవడం ఏంటండి, నాకేం అర్థం లేదు. ఈ విధమైన రెవెన్యూ పోయిన మున్సిపాలిటీ కూడా లేదు. అలాగే ప్రభుత్వ స్థలాన్ని దాన్ని మున్సిపాలిటీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి కదా. గతంలో దీని మీద కూడా మేము ఆర్డీఓ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోమని చెప్పేసి. అయినా సరే ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోలేదు దీని మీద. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో మాత్రం దీని మీద మేము కోర్టుకు వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అంటే ఇప్పుడు ఇచ్చాము మళ్ళీ ఇన్ఫర్మేషన్ అడిగాం మళ్ళీ దీని మీద. అంటే రేపు పొద్దు మేము అంటే 2022 నుంచి ఇది జరుగుతూనే ఉన్నాయి, మేము అడుగుతూనే ఉన్నాం సమాచారం. వాళ్ళు ఏదో ధోరణితో కోర్టుకు వెళ్ళాం. వాళ్ళకి ఇది మున్సిపాలిటీ వాళ్ళకి అధికారం ఉంచుకొని మళ్ళీ వీళ్ళు ఎందుకు కోర్టుకు వెళ్ళడం మాకు అర్థం కావట్లేదు అసలు. మరి వీళ్ళకే వాళ్ళకున్న లాలూచీ లేటో అర్థం అవ్వట్లేదు మాకు. చేసిన అధికారులు ఎవరి తరపున పనిచేస్తున్నారు వీళ్ళు? మేము అదే ప్రశ్నిస్తున్నాం.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.